ఈ లాంగ్ జర్నీలో మీరు మర్చిపోలేని వ్యక్తుల గురించి చెప్పమంటే?
నాకు ఇష్టమైన డైరెక్టర్స్ మర్చిపోయిన ఇద్దరు, ఒకటి టి కృష్ణ గారు, ఇంకోళ్ళు Shankar గారు. డెడికేషన్లో కానీ, వర్క్లో కానీ, ఫ్యాషన్లో కానీ. ఆయనేమో కమ్యూనిజం, లెఫ్టిస్టు భావాలన్నీ అండర్ కరెంట్గా సోషలిజంగా చెప్పే వ్యక్తి.
శ్రీకృష్ణ గారు
ఈయనేమో ఈయనలో బిగ్ రేంజ్లో చేయకుండా కమర్షియల్ చేయటమే కాకుండా చూడండి, నాకు తెలిసి ఇండియాలో, మేబీ ఇండియాలో చెప్తున్నా ఇవాళ రాజ్కుమార్ హిర్వాని లేకపోతే చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు.
ఓకే,
కానీ సోషల్ అవేర్నెస్ భారతీయుడిలాగా కానీ, ఒకే ఒకళ్ళలాగా కానీ, వన్ డే సీఎం అనుకున్నా కానీ, లేకపోతే అపరిచితుడు కానీ, అలాంటి సోషల్ కంటెంట్ తోటి ఏ డైరెక్టరు అంత అట్లా ప్రజెంట్ సిచ్యువేషన్ అడాప్ట్ చేసి సెల్యులాయిడ్ మీద తీసుకొచ్చి చెప్పిన ఇది లేదు. న్యాచురల్గా చెప్పి ఉంటారు, కమర్షియల్ ప్లస్ అండర్ కరెంట్ చెప్పడం అనేది.
అవును,
అందుకని Shankar గారు చాలా ఇష్టం. ఆయన ఏంటంటే ఒకసారి సినిమా కమిట్ అయితే సొంత ఫంక్షన్స్ ఉన్నా కూడా వెళ్ళడు, ఎక్కడికి వెళ్ళడు అసలు. చాలామంది చూస్తుంటాను అంటే సాయంత్రం పార్టీలో లేకపోతే ఇదో ఇలా షెడ్యూల్ అది రిలాక్స్ అవుతా ఉండవు, అసలు అవే ఉండవు.
ఎంజాయ్ చేస్తున్నాం.
సినిమా రిలీజ్ అయ్యే వరకు అంత డెడికేటెడ్ అలా ఉండబట్టి ఇప్పుడు మనం ఎలా ఉండాలో ఊహించవచ్చు, దాన్ని ప్రాక్టికల్గా స్క్రీన్ మీద తీసుకురాగలగాలిగా. అలా అందువల్ల ఆ డెడికేషన్ కావాలి, ఫాలో అవుతూ ఉంటాడు.
ఆ డెడికేషన్ వర్క్ చేసుకోవాలి.
సినిమాలు ఏం చేస్తారంటే మనం ఈ కావాలో కావాలని చెప్పేస్తాం, ఆ ప్రొడక్షన్ మీద చెప్పాలి, వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు, వాళ్ళ మీద అడిగి చెప్పాను వీళ్ళు చెప్పాను వీళ్ళు ఇప్పటికీ అలా చెప్పుకుంటారు తప్ప ప్రాక్టికల్గా అందరికీ అది రావాలి, అర్జీ ఎలాగైనా తేవాలి, మన సినిమాలో ఉండాలి, చెయ్యాలి అనేది కావాలి కదా, ఉంటేనే అది చేయగలం. ఆయన అప్పుడే ఒక దాంట్లో రాసుకుని అప్పుడప్పుడు వచ్చిందా, ఎక్కడుంది, ఏ పొజిషన్ ఉందా, అదే ఉంది, అది ఫాలో అవుతూనే ఉంటారు. ఆ తర్వాత పేజర్, ఆ తర్వాత ఇది ఉంది, ఆ తర్వాత ఫోన్స్, అలాగూ ఇప్పుడు కంటిన్యూస్గా అప్డేట్గానే ఉంటారు.
ఓకే, అప్గ్రేడ్ అంటే అంత ఇష్టమైన, మీకు అంత ఇష్టమైన ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి అయిన Shankar గారు indian 2, ఇప్పుడు bharateeyudu 2 సినిమాని మీరు కాకుండా ఇంకొకళ్ళు ఆయన ఎందుకు చేయాల్సి వస్తుంది? ఓకే, డబ్బులు కోట్లు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, పెద్ద సంస్థ ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎందుకు ఆ సినిమా మీరు వదిలేసుకోవాల్సి వచ్చిందంటే?
ఇప్పుడు ఏమైందంటే వాల్యూమ్స్ పెరిగాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే జనరల్ హీరోస్ అందరూ, Shankar గారు అంతకుముందు ఒక మాట చెప్పారు నాకు. ఏం చెప్పారంటే, ఒకసారి ఆస్కార్ రవికి ఒక సినిమా చేశారు. ఆ ముందు అపరిచితుడు, ఆ ముందు ఆయన ఒక ఆల్మోస్ట్ ఒక 10 కార్పొరేట్ కంపెనీస్ అడిగారు.
అపరిచితుడు
వాళ్ళు ఎవరికి చేయలే, ఆయన
Shankar గారిని
చేయలే. ఎందుకంటే కార్పొరేట్లో మాట్లాడేటప్పుడు ఒక సీఓ ఉంటాడు, తర్వాత ఆడు మారిపోతాడు, ఎవరిని అడగాలో తెలియదు. నేను ఆడితో ఇది మాట్లాడి ఏం చెప్పాను అడిగి తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు.
వాడు పర్మనెంట్ కాదు.
సో అందువల్ల కమిట్మెంట్ ప్రొడ్యూసర్, ఇండివిజువల్ ప్రొడ్యూసర్ అయితే అట్లీస్ట్ రెస్పాన్సివ్ ఉంటుంది, ఎవరిని అడగను అనేవాళ్ళు ఆయన. తర్వాత ఇప్పుడు ఆర్టిస్టులు కానీ డైరెక్టర్లు కానీ కార్పొరేట్లుగా చేస్తున్నారు, ఎందుకంటే వాల్యూమ్ పెరిగిపోయింది. సో ప్రొడ్యూసర్స్కి ఏమవుతుందంటే అందరికీ తెలుసు ఆల్మోస్ట్ ఫండింగ్ అంతా ఫైనాన్స్ మీద రన్ అవుతుంది. సో ఇంట్రెస్ట్లు పెరిగిపోతాయి, బర్డెన్ ఎక్కువ అవుతుంది, అది కూడా బడ్జెట్ కింద వచ్చేస్తుంది. కార్పొరేట్ అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్లు ఉండవు, ఏంటి యాక్చువల్స్ ఏంటి అవే తప్ప సక్సెస్ అయితే తప్ప వాళ్ళకి ఇంట్రెస్ట్లు. అందువల్ల ఎక్కువ majority of the people budget వందల కోట్లకి వెళ్ళలేక కార్పొరేట్లు చేస్తున్నారు. మేబీ అదే ఒకటే రీజన్ కాదు. indian 2 అంటే ఆల్మోస్ట్ వాళ్ళకి అంతకుముందు లైకాకి సినిమా చేయాలని ఉంది. సో ఏం చేద్దామంటే అప్పుడు దాంట్లో indian 2 చేద్దామని వస్తే సరే నా ఫ్రెండే ఆ కంపెనీ స్థాపించింది. యాక్చువల్గా ఐంగరన్ ఫిల్మ్స్ కరుణ అని నా సినిమాలు అన్నీ ఓవర్సీస్ తనే చేశాడు. నా వల్లే Shankar గారి పరిచయం, విజయ్ ఆర్టిస్టులు కూడా పరిచయం. సో తను నాకు బెస్ట్ ఫ్రెండ్. అతనే ఐంగరన్ ఫిల్మ్ అని పెట్టి కొన్ని సినిమాలు చేశారు. తర్వాత తను కూడా ఈరాస్తో టైప్ కొంత ఇది. తర్వాత లైకా శ్రీలంకన్స్ వాళ్ళని కంపెనీ ఆయనే పెట్టించాడు. సో నాకు తెలిసిన వాళ్ళు, అందువల్ల నేను దుబాయ్కి రోబో 2 ఫంక్షన్ కూడా వెళ్ళాను. సరే సరే ఓకే, వాళ్ళకి ఎలా సినిమా, వాళ్ళకి సినిమా చేయలేదు ఇది చేస్తా అంటే నాకు తెలుగు కావాలి, తమిళ్ మీరు చేసినా నేను నా మదర్ టంగ్ కదా, సో తెలుగు చేద్దాం, లేదంటే నేను వద్దంటే కాంపెన్సేషన్ ఇద్దామని అలాగ ఇచ్చాను అనమాట వాళ్ళకి. ఇప్పుడు కూడా నేను చేద్దామని తెలుగు నేను చేయొచ్చు, నేను వద్దనుకుంటే ఎవరికైనా ఇచ్చుకుని ఆ డబ్బులు ఇస్తారు. అది
okay okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.